అనంతసాగరంలో ఘనంగా జరిగిన మష్కూర్ బాబా దర్గా గంధ మహోత్సవం. నెల్లూరు జిల్లా అనంతసాగరంలోని హజరత్ సయ్యద్ షా మష్కూర్ బాబా వారి పద్నాలుగవ గంధ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో గంధ కలశంతో గ్రామోత్సవం నిర్వహించారు. అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా మేళతాళాలు, బాణసంచాల నడుమ గ్రామంలో ఊరేగింపు నిర్వహించి గంధ కలశమును దర్గా వద్దకు తెచ్చి స్వామివారి సమాధులకు ప్రత్యేక ఫూల్ చద్దర్ సమర్పించారు. స్వామివారి సమాధి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. మష్కూర్ బాబా దర్గా పీఠాధిపతులు గురువర్యులు శ్రీ హజరత్ సయ్యద్ షా సాని సాహెబ్ ఖిబ్లా గారు మరియు హజరత్ సయ్యద్ షా మజీద్ అలీ షా ఖాదరి సాహెబ్ గారు ప్రత్యేక ప్రార్థనలు, దువా చేయడం జరిగింది. అనంతరం గంధంను భక్తులకు పంచారు. ఇక్కడికి రాష్ట్రం నలుమూలల నుంచి స్వామివారి శిష్యులు, భక్తులు, ఖలీఫాలు, ముర్షదులు భారీగా హాజరయ్యారు. దర్గా వద్ద భక్తులకు భారీగా అన్నదానం నిర్వహించారు. దర్గా వద్ద ఏర్పాటు చేసిన కవ్వాలి పాట కచేరీ భక్తులకు ఎంతో అలరించింది. అనంతరం దర్గా పీఠాధిపతులు మాట్లాడుతూ ప్రతి ఏడాది ఎంతో ఘనంగా జరిగే దర్గా గంట మహోత్సవానికి దేశంలోని ఎన్నో రాష్ట్రాల నుంచి దర్గా గంధ మహోత్సవంకు స్వామివారి శిష్యులు, భక్తులు భారీగా హాజరయ్యేవారు. వారందరికీ ధన్యవాదాలు తెలిపారు.
ఇప్పుడు కర్ణాటక నుంచి మహారాష్ట్ర, చిక్బళ్ళాపూర్ నుంచి బెంగళూరు, కర్ణాటక బెంగళూరు నుంచి, బీదర్ నుంచి, తెలంగాణ మహబూబ్ నగర్ జిల్లా నుంచి, కృష్ణా జిల్లా నుంచి, ఇంకా గుంటూరు జిల్లా నుంచి, నెల్లూరు జిల్లా మొత్తం అనేక ప్రాంతాల నుంచి, ఒకటని కాదు మొత్తం ఐదారు రాష్ట్రాల నుంచి ఈ గంధమోత్సవ కార్యక్రమంలో జనాలు పాల్గొంటుంటారండి. అందువల్ల ఏమంటే బాబా గంధమోత్సవం ప్రతి సంవత్సరము ఒక ఒక వేడుకగా అనేక మంది భక్తులు, శిష్యులు కూడా ఈ కార్యక్రమాల్లో హిందూ ముస్లిం అనే భేదభావాలు లేకుండా పాల్గొంటారు. ఇది ఈ మష్కూర్ బాబా గంధ మహోత్సవం పద్నాలుగవ గంధ మహోత్సవము. దాదాపు వేరే ఇప్పుడు కర్ణాటక నుంచి మహారాష్ట్ర, చిక్బళ్ళాపూర్ నుంచి బెంగళూరు, కర్ణాటక బెంగళూరు నుంచి, బీదర్ నుంచి, తెలంగాణ మహబూబ్ నగర్ జిల్లా నుంచి, కృష్ణా జిల్లా నుంచి, ఇంకా గుంటూరు జిల్లా నుంచి, నెల్లూరు జిల్లా మొత్తం అనేక ప్రాంతాల నుంచి, ఒకటని కాదు మొత్తం ఐదారు రాష్ట్రాల నుంచి ఈ గంధమోత్సవ కార్యక్రమంలో జనాలు పాల్గొంటుంటారండి. అందువల్ల ఏమంటే బాబా గంధమోత్సవం ప్రతి సంవత్సరము ఒక ఒక వేడుకగా అనేక మంది భక్తులు, శిష్యులు కూడా ఈ కార్యక్రమాల్లో హిందూ ముస్లిం అనే భేదభావాలు లేకుండా పాల్గొంటారు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. భక్త మహాశయులారా, ఈరోజు నెల్లూరు జిల్లా అనంతసాగరం మండల కేంద్రమైనటువంటి అనంతసాగరం గ్రామంలో శ్రీ శ్రీ హజరత్ సయ్యద్ షా మష్కూర్ అలీ షా ఖాదరి మష్కూర్ బాబా రహమతుల్లా అలైహి వారి పద్నాలుగవ గంధ మహోత్సవం ఊరేగింపు చేరి ఫాతిహా ఖానీ తదుపరి సజాదా నషీన్ పీఠాధిపతులైనటువంటి సయ్యద్ సాని సాహెబ్ గారు మాట్లాడడం జరుగుతుంది. ఈ యొక్క గంధ మహోత్సవ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు దూర దూర ప్రాంతాల నుంచి కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, తెలంగాణ అనేక ప్రాంతాల నుంచి ఈ యొక్క కార్యక్రమంలో హిందూ ముస్లిం సోదరులు కూడా పాల్గొనడం జరిగింది. చాలా వైభవంగా, చాలా ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో గంధ మహోత్సవం తర్వాత ఖవాలీ పాట కచేరీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తబ్రేజ్ ఖాదరీ ఖవ్వాల్ బెల్గాం నుంచి, మహసిన్ చిష్టి ఖవ్వాల్ బెంగళూరు నుంచి ఇద్దరు ఖవాలీలు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఉన్నారు. ఇక్కడ మష్కూర్ బాబా గారి యొక్క ప్రత్యేకత ఏమంటే అనేక దూర దూర ప్రాంతాల నుంచి అనేక బాధలకు, అనేక వారి సమస్యలు, వారి కష్టాలు.